నేను CMDPF Christian Muslim Dalit political front జాతీయ అధ్యక్షుడిని. నేను మీ MATTI.PRASAD. రేపు సాయంత్రం 6 గంటలకు చిలకలూరిపేట నియోజకవర్గం క్రీస్తు ఆత్మీయ సమ్మేళనం జరగబోతుంది. రేపు సాయంత్రం 6 గంటలకు చిలకలూరిపేటలోకి ముఖ్య అతిథిగా CMDPF జాతీయ అధ్యక్షులు MATTI.PRASAD అని నేను, CMDPF వ్యవస్థాపకులు మద్దిశెట్టి అజయ్ బాబు గారు, అట్లనే పట్టెం డేవిడ్ మనోహర్ అన్న గారు, APCPF state working president, CMDPF Andhra Pradesh incharge గారు వీళ్ళు వస్తున్నారు. మరియు నూతంకి కృష్ణరేణుక గారు, CMDPF మహిళా విభాగం అక్కగారు వస్తున్నారు. ప్రేమతో ఆహ్వానించేవారు కార్యం చెట్టి మధు గారు, పాస్టర్ మధు గారు. ఈ చిలకలూరిపేటలో జరిగే కార్యక్రమం చూసుకునేది మధు గారు. ఈ కార్యక్రమంకి మేము వస్తున్నాం. రేపు సాయంత్రం 6 గంటలకు పాస్టర్ అజయ్ బాబు గారు, CMDPF వ్యవస్థాపకులు అజయ్ బాబు గారిని ప్రేమించే వాళ్ళు, ఆయన కలవాలనుకునే వాళ్ళు, పొలిటికల్ లీడర్స్ కానీ, సామాజిక ఉద్యమకారులు కానీ, అంబేద్కరిస్టులు కానీ, దళిత సంఘాలు కానీ, ప్రతి ఒక్కరూ రేపు సాయంత్రం 6 గంటలకు చిలకలూరిపేటలో మేము అందుబాటులో ఉంటాం. మీరొచ్చి ఈ సభని సక్సెస్ చేయాల్సిందిగా మనవి చేస్తున్నాం. ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న క్రిస్టియన్ల మీద జరుగుతున్న దాడులని మనం ప్రతిరోజు చూస్తూనే ఉంటున్నాం. సోషల్ మీడియా ద్వారా కానీ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రికల్ మీడియా పరంగా మనం చూస్తూనే ఉంటున్నాం. రోజు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ మూలన ఏదో ఒక సంఘటన క్రిస్టియన్ల మీద, దళితుల మీద, ముస్లిమ్స్ల మీద, బడుగు బలహీన వర్గాల మీద, సంచార జాతులకు సంబంధించిన వర్గాల మీద దాడులు జరుగుతూనే ఉంటున్నాయి, మనం చూస్తూనే ఉంటున్నాం. ఇవన్నిటి మీద పెద్దగా బలమైన నాయకత్వం కావాలి, బలమైన నాయకుడు కావాలి, బలమైన ధైర్యం కలిగిన సంస్థ కానీ పార్టీ కానీ మనకు కావాలి.
ఇన్ని రోజు మనం ఏదో ఒక పార్టీలలో ఉండి ఏదో ఒక పార్టీలకు ఓట్లు వేసుకుంటూ వస్తున్నాం. మన తరపున మాట్లాడేవాడు కానీ, మన కోసం కొట్లాడేవాడు కానీ, మన కోసం ఉద్యమం చేసేవాడు కానీ, మన కోసం పోరాడేవాడు కానీ, మన కోసం మేము ఉన్నాము అని చెప్పేటానికి మనకు ఒక నిజమైన నాయకుడు అనేవాడు లేడు. ఎందుకంటే మనం ఒక కులం పరంగా చూసినా మనం బలమైన వాళ్ళం కాదు, డబ్బు పరంగా చూసినా మనం బలమైన వాళ్ళం కాదు, ఏ విధంగా చూసినా మనం బలమైన వాళ్ళం కాదు. కానీ మనకు మాత్రం ఆత్మగౌరవం, విశ్వాసం బలంగా ఉంది. ఆ బలాన్ని పట్టుకునే మనం ముందుకు పోతున్నాం. అండబలం లేదు, మన వెనకుండి ఎవడో నడిపిస్తున్ననేది లేదు. మన వెనక డబ్బు పెట్టేవాళ్ళు, వ్యాపారాలు పెట్టేవాళ్ళు, కార్పొరేట్ శక్తులు లేవు మన దగ్గర. పెద్ద పెద్ద బడా బాబులు మన వెనకలేరు. మన వెనక ఉన్నది మన ఆత్మ గౌరవం. మన ఆత్మ గౌరవం కోసం పోరాడుతున్నాం, మన ఆత్మ గౌరవం కోసం కొట్లాడటానికి, మన ఆత్మ గౌరవాన్ని రక్షించుకోవటానికి, మన క్రిస్టియన్, ముస్లిం, దళిత్ బిడ్డల మీద జరుగుతున్న దాడులను వ్యతిరేకిస్తూ వాళ్ళకి ధీటుగా నిలబడటం కోసం CMDPF స్థాపించడం జరిగింది. ఇలాంటి సంస్థలు ఎందుకు పుడుతున్నాయంటే ఇప్పుడున్న పార్టీలు, అది రెడ్డి పార్టీ అయినా, కమ్మ పార్టీ అయినా, బ్రాహ్మణుల పార్టీ అయినా కానీ, ఈ పార్టీలు మన మీద పెత్తందానం చేయటానికి తప్ప, మన మీద నిందలేయటానికి తప్ప, మనల్ని అణిచితొక్కటానికి తప్ప, మనల్ని మానసికంగా క్షోభకి గురి చేయటం తప్ప దేనికి పనికిరాని పార్టీలు ఈ కమ్మ పార్టీ, రెడ్డి పార్టీ, బ్రాహ్మణుల పార్టీ. ఈ భారతదేశంలో బడుగు బలహీన SC, ST, BC మైనార్టీలు, సంచార జాతులకు సంబంధించిన కులాలు, బ్యాక్వర్డ్ క్యాస్ట్లకు సంబంధించిన కులాలు, వీళ్ళందరినీ ఆర్థికంగా, మానసికంగా కుల వివక్షత నెట్టిపడేసినట్లుగా ఊరుకు దూరంగా ఎంతో ఘోరమైన పద్ధతిలో ఈ పార్టీలు చేస్తున్నాయి అనేది మనందరం గమనిస్తున్నాం. ఇలాంటి పార్టీలను తిప్పికొడటానికి, ఇలాంటి పార్టీలకి సపోర్ట్ చేయకూడదని చెప్పేసి అని భారీ ఎత్తునగా CMDPFలోకి చాలామంది యువతి యువకులు పార్టీలు జెండాలు మోసి పార్టీలలో తిరిగి ఆస్తులు పోగొట్టుకొని, వాళ్ళ ఇలువరం పోగొట్టుకొని, సమయాన్ని పోగొట్టుకొని పోరాడి అలసిపోయిన ఎందరో వ్యక్తులు, అన్నా మేమున్నాం, మీకు సపోర్టుగా మేమున్నాం, మేము వస్తాం, మేము నిలబడతాం, అందరికీ పనిచేసాం, అన్ని పార్టీలకు ఓట్లు వేసాం, అందరి దగ్గరికి తిరిగినాం, అందరి కోసం పనిచేసినాం. కానీ మా కోసం ఆలోచించే నాయకుడు, మా కోసం ఆలోచించే ఎవరు కూడా ఇప్పటిదాకా కూడా మా ముందుకు రాలే. కాబట్టి మేము మీతో పాటు కలిసి నడవటాని కోసం మేము వస్తామని చెప్పేసి అని కొన్ని వేల మంది ఫోన్ చేయటం ద్వారా మన సంస్థలో జాయిన్ అవుతున్నారు. కాబట్టి మనందరం కలిసి CMDPF, Christian Muslim Dalit Political Front అనే ఆర్గనైజేషన్లో మనందరం పనిచేసి బీజేపీ పార్టీకి తోక సంస్థ ఏదైతే ఉందో ఆర్ఎస్ఎస్ ఎట్లయితే ఉందో సిఎండిఎఫ్ కూడా అదే బలంగా, అంతకంటే డబుల్ రెట్టింపుల బలంగా తయారు కావాలి. సిఎండిపిఎఫ్ అనే పొలిటికల్ ఫ్రంట్ అనే సంస్థ బలంగా తయారయ్యి ఈ దేశంలో ఏం జరుగుతుంది, ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఊర్లలో ఏం జరుగుతుంది, జిల్లాలో ఏం జరుగుతుంది, మన ఆడబిడ్డల మీద ఏం జరుగుతుంది, చదువుకునే ఉద్యోగాల మీద ఏం జరుగుతుంది, నిరుద్యోగాల మీద ఏం జరుగుతుంది, రైతుల మీద ఏం జరుగుతుంది, బడుగు బలహీన వర్గాల బిడ్డల మీద ఏం జరుగుతుంది అనేది ప్రశ్నించడం కోసం, కొట్లాడటం కోసం, ప్రజల అవగాహన కల్పించడం కోసం, ప్రజల్లో మార్పు రావటం కోసం సిద్ధం కావాలని చెప్పేసి అని ఈ సంస్థను తయారు చేసి, ఏదైతే మద్దిశెట్టి అజయ్ బాబు గారు తన ప్రాణాన్ని పణంగా పెట్టి, ఆయన బ్రెయిన్ని కరగబెట్టి కొన్ని కోట్లాది మంది, కొన్ని వేలాది మంది తెలుగు ప్రజలు, క్రిస్టియన్ కానీ, ముస్లిమ్స్ కానీ, దళితులు కానీ, దళిత హిందువులలో ఉన్న పేదలు ఎవరైతే ఉన్నారో, ఇతర దేశాలలో ఉన్న ఈ తెలుగు వాళ్ళు, ఇతర దేశాల్లో ఉన్న అందరూ క్రిస్టియన్లు అందరూ ఆయన ఫాలో అవుతున్నారు, ఆయన గురించి మాట్లాడుతున్నారు, ఆయన గురించి చర్చ నడుస్తుంది, ఆయన విలువేందో తెలుస్తుంది, ఆయన సిద్ధాంతాలు నచ్చుతున్నాయి. అందుకోసం ప్రతి ఒక్కరూ ఆయన కోసం, ఆయన మాట్లాడే ప్రతి మాట బుల్లెట్ కంటే వేగంగా జనాల్లోకి వెళ్తుంది. ఇలాంటప్పుడు మనందరం కమ్మ పార్టీకో, రెడ్డి పార్టీకో, బ్రాహ్మణుల పార్టీకో పని చేయకోకుండా మన కోసం, మన జాతుల కోసం, మన జాతుల నుంచి పుట్టిన పార్టీలు కానీ, మన జాతుల నుంచి పుట్టిన నాయకుడు కానీ, మన జాతుల నుంచి పుట్టిన ఉద్యమం చేసే ఉత్సాహంతో పనిచేస్తున్న యువత యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ప్రోత్సహించి వాళ్ళందరికీ సపోర్టుగా నిలబడి సిఎండిఎఫ్కి జాయినింగ్ అయ్యి మనందరం బలమైన సంస్థగా ఏర్పడి ఈ తెలుగు రాష్ట్రాలలో మనకంటే ఒక బలంగా తయారు కావాలనేది మా కోరిక.
మా కోరిక, మన పోరాటం. ఎందుకంటే మనమంటే ఆగమైపోయినాం. ముందు తరాల బిడ్డలకి, ముందు తరాల యువత యువకులకి, ముందు తరాలకి మనం ఒక మంచి మెసేజ్, ఒక ఇలువలతో కూడిన రాజకీయం, ఒక ఇలువలతో కూడిన సిద్ధాంతం, ఒక ఇలువలతో కూడిన ప్రజాస్వామ్యాన్ని, ఒక ఇలువలతో కూడిన స్వేచ్ఛ సమానత్వాన్ని పంచటం కోసం బయలుదేరినాం మేము. మాతో పాటు మీరందరూ కలిసి పనిచేయండి. మనందరం కలిసి పనిచేస్తే మన దగ్గరికి రావటానికి కూడా భయపడే స్థాయికి మేము బలంగా తీసుకొస్తామని చెప్పేసి అని మేము బలంగా చెప్తున్నాం. అనంతపురంలో సువార్త చెప్పటానికి అని చెప్పేసి అని వెళ్ళిన పాస్టర్లను పట్టుకొని బస్సుని కొట్టిన విషయం మనం చూసాం. పాస్టర్ మెడలల్లా చెప్పులు వేసేది సంఘటనలు చూసినాం. పాస్టర్లకి పేడ తినిపిస్తున్నారు, ఆ సంఘటనలు చూసినాం. దళితులకి నోట్లల్లా ఉచ్చబోస్తున్నారు, ఆ సంఘటనలు చూసినాం. దళితులు హిందూలో ఉన్న దళితుల ఆడబిడ్డలు బతుకమ్మ ఆడుతున్నారు అని చెప్పేసి అని బతుకమ్మలు ఆడుకోకోకుండా గుళ్ళల్లోకి వెళ్తే, వాళ్ళ హిందూ దేవ గుళ్ళలోకి వెళ్తే మీరు ఎస్సీలు, మీరు అంటరాని వాళ్ళు అని చెప్పేసి అని గుళ్ళోకి రానికోకుండా ఉంటున్నారు. అయ్యప్ప మాల వేసుకున్న కొంతమంది స్వాములు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆంజనేయ స్వామి గుళ్ళోకి, తెలంగాణలో జరిగింది ఇది, ఆంజనేయ స్వామి గుళ్ళోకి మాలేసుకున్న వ్యక్తి ఆంజనేయ స్వామి గుళ్ళోకి పండుకుందామని చెప్పేసి పోతే గుడి పూజ అయ్యగారు దాన్ని తాళం వేసిన పోయిన సంఘటనలు తెలంగాణ రాష్ట్రంలో చూసినాం. ఇట్లా మతాలను బట్టి, కులాన్ని బట్టి కుల వ్యవస్థ అనేది మన మీద రోజు రోజుకి పెరుగుతుంది. అది చాలా మట్టుకి హిందువులల్లా, హిందూ దేవుళ్ళల్లా నమ్ముకొని హిందూ దళితులు ఏవైతే ఎవరున్నారో దీన్ని చాలా ఘోరమైన పద్ధతిలో కుల వ్యవస్థ చూపిస్తున్నారు అక్కడున్న బ్రాహ్మణుల అయ్యగారులు. ఇది బ్రాహ్మణ మతం, బ్రాహ్మణ అయ్యగారులు చేసే పనిది. కాబట్టి ఇలాంటి అందరికీ మేమున్నాం, మేమున్నాం అని చెప్పేసి అని, మేమున్నాం అని చెప్పేసి అని దళిత హిందువులు ఎవరైతే ఉన్నారో కుల వ్యవస్థకు వ్యతిరేకంగా, మీరు హిందువులైనా కానీ మిమ్మల్ని గౌరవించుకోకుండా, మీరు హిందువులైనా కానీ మీకు మాలేసిన వ్యవస్థ చూపించుకుంటా, మీరు హిందువులైనా కానీ మిమ్మల్ని ఆడబిడ్డలు, మాలమాదిగల ఆడబిడ్డలు బతుకమ్మ ఆడుతుంటే గుళ్ళోకి రాని ఇలాంటి వ్యవస్థ మీద మేము పోరాటానికి, కొట్లాడటానికి CMDPF అంటే పొలిటికల్ ఫ్రంట్ అనే ఆర్గనైజేషన్ బలంగా తెలుగు రెండు రాష్ట్రాలే కాకుండా భారతదేశం వ్యాప్తంగా దీన్ని వ్యాప్తం చేస్తున్నాం. మీరందరూ మాతో పాటు కలిసి గట్టుగా పనిచేస్తే ఈ తెలంగాణ రాష్ట్రం కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముఖ చిత్రాన్ని మార్చే స్థాయి మనకుంది అని చెప్పేసి అని మేము బలంగా చెప్తున్నాం. 90% ఉన్న మనం 10% లేని వాళ్ళు దేశాలని రాజ్యాలని ఏలుతున్నారు. ఇంకా ఎక్కడికి వెళ్ళిపోతుంది మన సొసైటీ? ఓ దేశమా, ఇంకా ఎక్కడ ఉన్నాం మనం? మా బిడ్డలు ఆకలికి ఎండిపోయిన కడుపు డొక్కల్లాగా ఉండటానికి సరైన గూడులు లేకోకుండా, తినటానికి సరైన ఫుడ్ లేకోకుండా, తినటానికి కావాల్సిన పండ్లు పలారాలు లేకోకుండా మన ఆస్తులు దోసుకున్నారు, మన భూములు దోసుకున్నారు, మన ఇలువని దోసుకున్నారు, మన ఆడబిడ్డల్ని మానాలు చేశారు. ఇలాంటి దుర్మార్గులని, ఇలాంటి రాక్షసుల్ని తరిమికొట్టడం కోసం CMDPF అనే పొలిటికల్ ఫ్రంట్ ఆర్గనైజేషన్ మనం తయారు చేసాం. ఇలాంటి తయారు చేసిన ఈ సంస్థలో మనందరం పాల్పంచుకొని మనందరం కలిసి పనిచేయాల్సిందిగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. రేపు జరగబోయే చిలకలూరిపేట నియోజకవర్గం క్రీస్తు సమ్మేళనం జరగబోతుంది. మీరందరూ అక్కడికి తప్పక రావాలని మేము మనవి చేస్తున్నాం. అట్లనే రేపు 26వ తారీఖు, ఎల్లుండి 27వ తారీఖు చీరాల నియోజకవర్గం దేవ సేవకుల ఆత్మీయ సమ్మేళనం, చీరాల నియోజకవర్గం దైవ సేవకుల ఆత్మీయ సమ్మేళనం. ఈ ప్రోగ్రాం చేసేది మన పట్టెం డేవిడ్ మనోహర్ అన్న గారు, APCPF state working CMDPF Andhra Pradesh incharge గారు. ఈయన మొన్న రీసెంట్గా విజయవాడలో భారీ ఎత్తున జాతీయ CMDPF political front organisation జాతీయ కార్యవర్గ సమావేశాలు విజయవాడలో ఘనంగా జరిగాయి. తెలంగాణ నుంచి, ఆంధ్ర నుంచి, ఒరిస్సా నుంచి, ఇట్లా రకరకాల రాష్ట్రాల నుంచి, మన తమిళనాడు రాష్ట్రం నుంచి, ఇట్లా అన్ని రాష్ట్రాల నుంచి ప్రజలు CMDPFలో పనిచేయటం కోసం వాళ్ళు రావటం జరిగింది. జాతీయ సమావేశాలు ఘనంగా జరిగినాయి. మన పట్టెం డేవిడ్ మనోహర్ అన్న గారి ఆధ్వర్యంలో జరిగింది. APCPF state president, CMDPF Telangana Andhra Pradesh ఇన్ఛార్జిగా ఉన్న పట్టెం డేవిడ్ మనోహర్ అన్న గారు ఎంతో క్రమశిక్షణగా, ఎంతో నిబంధనగా, ఎంతో విలువలతో కూడిన సిద్ధాంతాలను పట్టుకొని ఎంతో గొప్పగా, ఎంత ఆలోచనగా ఆయన ప్రోగ్రాలు చేస్తున్నారు. ఆయన ఆధ్వర్యంలో చిలకలూరిపేటలో జరగబోతున్న, రేపు జరగబోయే మీటింగ్ కానీ, చీరాలో ఆయన ఆధ్వర్యంలో జరగబోతున్న దేవ సేవకుల ఆత్మీయుల సమ్మేళనం కానీ, వీటన్నిటికీ ఎవరైతే మన మహిళా విభాగానికి సంబంధించి నూతంకి కృష్ణరేఖ గారు, మహిళ, ఒక ఆడ పులి మా దాంట్లో. ఆమె మా దాంట్లో ఒక ఆడ పులి, పులిలాగా మా అందరితో పాటు పనిచేస్తూ ఉద్యమాన్ని కోసం వస్తుంది. కేసులైనా ఏదైనా భరించుకుంటా ఆమె బిడ్డలని దూరంగా పెట్టుకొని, కుటుంబానికి దూరంగా ఉండి మాతో పాటు మహిళా విభాగం నూతంకి కృష్ణరేణుక గారు, అక్కగారు మాతో పాటు కలిసి పనిచేస్తున్నారు. ఆమె కూడా చీరాల నియోజకవర్గం వస్తున్నారు ముఖ్య అతిథిగా. మీరందరూ తప్పకుండా రండి. పాస్టర్ ఎలిషా గారు CMDF అడ్వైజర్గా ఆయన పనిచేస్తున్నారు. ఎలిషా అన్న గారు CMDF పనిచేస్తున్నారు. అన్నగారు కూడా వస్తున్నారు. మీరందరూ అట్నే మహమ్మద్ ఇస్మాయిల్ గారు, APCPF founder president Mohammed Ismail గారు, APCPF founder president, అతను కూడా, ఆ సారు కూడా వస్తుండు. మీరందరూ తప్పకుండా రావాలని. అట్నే మద్దిశెట్టి అజయ్ బాబు గారు, CMDPF వ్యవస్థాపకులు మద్దిశెట్టి అజయ్ బాబు గారు, డేవిడ్ గారు, నేను చెప్పాను, నేను CMDPF జాతీయ అధ్యక్షుడిని మట్టి ప్రసాద్ అని నేను కూడా ఇటు చిలకలూరిపేటలో జరిగే సభకు, చీరాల జరిగే సభకు నేను కూడా వస్తున్నాను. అట్లనే రాజేష్ ఖన్నా గారు, APCPF political front GDV foundation founder అన్నగారు కూడా వస్తుండు. మీరందరూ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రేమతో మీరందరూ కలిసి గట్టుగా వచ్చి చిలకలూరుపేటలో జరిగే మీటింగ్ కానీ, చీరాల జరిగే మీటింగ్ కానీ మీరందరూ సక్సెస్ చేసి మనకు జరుగుతున్న దాడులను, మనకు జరుగుతున్న బాధలను, మనకు జరుగుతున్న కుల వివక్షతను, మన మతాల మీద జరుగుతున్న గొడవలను, ఇటు క్రిస్టియన్, ముస్లిం, దళితులకు సంబంధించిన జరుగుతున్న వీటన్నిటి మీద మనందరం కూర్చొని మాట్లాడటానికి ఒక వేదిక, అటు చిలకలూరుపేట వేదిక కానీ, చీరాలలో ఉన్న వేదిక కానీ మనందరం కలిసికట్టుగా పనిచేసినప్పుడు పోరాడితే పోయేది ఏమీ లేదనేది నినాదం ఏదైతే ఉందో అదే విధానంగా మనందరం కలిసికట్టుగా పోరాడదామని చెప్పేసి అని తెలియజేస్తూ మీరందరూ చిలకలూరుపేట రేపు సాయంత్రం 6 గంటలకి వస్తున్నాం. అట్లానే 27వ తారీఖు ఎల్లుండి చీరాల అక్కడ కూడా వస్తున్నాం. మీరందరూ తప్పక రండి. ఈ CMDPFని సంస్థని బలోపేతం చేయండి, బలంగా నిలబడండి. ఈ దేశంలో దళితుల మీద కొంతమంది కావాలని అతి ఉత్సాహంతోని దళితుల మీద లేనిపోని దాడులు చేస్తున్నారు కొంతమంది సంఘాలు. అట్లనే ముస్లిమ్స్ల మీద జరుగుతున్న దాడులను చూస్తున్నాం, క్రిస్టియన్ల మీద జరుగుతున్న దాడులను చూస్తున్నాం. కాబట్టి మనందరం ఇలాంటి దాడులు చేసి దౌర్జన్యాలు చేసే సంస్థలు ఏవైతే ఉన్నాయో, మూర్ఖమైన సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ సంస్థలన్నిటినీ మనం బలంగా తిప్పికొడటం కోసం మనందరం కలిసికట్టుగా పనిచేసి తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో బలమైన శక్తిగా మనం తయారు కావాలని చెప్పేసి అని తెలియజేస్తూ, నేను మీ మట్టి ప్రసాద్. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదములు. ఇంకా కామెంట్ రూపంలో పెడుతున్న మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, చిలకలూరుపేటలో జరిగే మీటింగు, చీరాల జరిగే మీటింగ్ని సక్సెస్ చేసి అందుబాటులో దగ్గరలో ఎవరైతే అందుబాటులో ఉన్నారో మీరందరూ అక్కడికి తప్పకోకుండా రావాలని చెప్పేసి అని, మీరు కన్ఫామ్గా అక్కడికి రావాలని చెప్పేసి అని మీ అందరికీ ప్రేమపూర్వకంతో మీ మట్టి ప్రసాద్ తెలియజేస్తూ, ప్రైజ్ లార్డ్, జై భీమ్. Thank you.